నమస్తే అండి, నేను రజాక్. నిజంగా సభ్య సమాజం ఎటుపోతుందో అర్థం కానటువంటి పరిస్థితి. చదువుకున్నోడు దుర్మార్గానికి పాల్పడుతున్నాడు, చదువుకోనోడు దుర్మార్గానికి పాల్పడుతున్నాడు. చదువుకున్నోడు కొన్ని లూప్ హోల్స్ వాడుకుంటున్నాడు, చదువుకోనోడు ఏదో దాంట్లో దూకి చేస్తున్నాడు. విషయం ఏంటంటే, అత్యంత ఘోరంగా ఐసీయూలో ఉన్నటువంటి ఒక మహిళని ఒక డాక్టర్ అతిహేయంగా అత్యాచారం చేయడం అయితే జరిగిందన్నమాట. అసలు నిజంగా చదివిన తర్వాత నిజంగా వీళ్ళు మనుషులేనా, వీళ్ళ మనిషి జాతులు ఉండాల్సిన వాళ్ళేనా, నిజంగా జంతు జాతిలో కూడా ఇలాంటి జంతువులు ఉండవే. అరే ఒక హంసను చూస్తేనో, ఇంకొక పక్షిని చూస్తేనో, ఒక జంతువుని చూస్తేనో వాటికంటూ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకొని బతుకుతున్నాయే. కానీ మనిషిగా పుట్టిన మనం మాత్రం ఏ స్థాయికి దిగజారిపోతున్నాం అర్థం కానటువంటి పరిస్థితి. మొన్న ఒక వీడియో కూడా చేసిన, కూతురికి రెండో పెళ్లి చేయాలని చెప్పేసి సదరు తల్లి సదరు కూతురు ఇద్దరు కలిసి పుట్టినటువంటి బిడ్డను చంపేసినటువంటి పరిస్థితి ఆ బావిలో వేసి. ఈ రోజున పరిస్థితి చూస్తూ ఉంటే ఐసీయూలో రోగిపై అత్యాచారం, రాజస్థాన్లోని ఈఎస్ఐసి మెడికల్ కాలేజీలో దారుణం. ఐసీయూలో చికిత్స పొందుతున్నటువంటి 32 ఏళ్ల మహిళకు మత్తు మంది ఇచ్చి నర్సింగ్ స్టాఫ్ సభ్యుడు ఒకడు హత్య చేశాడు, అత్యాచారం చేశాడు. 32 ఏళ్ల మహిళకు మత్తు మంది ఇచ్చి నర్సింగ్ స్టాఫ్ సభ్యుడు అంట. అసలు మనిషేనా? మనిషి రూపంలో ఉన్నటువంటి మృగం అని పేరు ఎత్తకూడదు. ఎందుకంటే జంతువులకు ఉండేటటువంటి ఎమోషన్స్ కావచ్చు. మీరు ఇంట్లో కుక్కను పెంచుకోండి, ఒక పిల్లిని పెంచుకోండి, చివరాఖరికి ఒక పామును పెంచుకోండి. మీరు చూస్తూ ఉంటే కనుక పాములు కూడా పెంచేవాళ్ళు ఉంటారు ఇంట్లో. కొన్ని రకాల జాతులు ఉంటాయి అన్నమాట, వైట్ స్నేక్స్ అని చెప్పేసి. మరి ర్యాటిల్ స్నేక్స్ నాగపాములు కాదు, కొన్ని ఉంటాయి. చివరాఖరికి ఇంట్లో ఆవును పెంచండి, అవి ఎంత ఆప్యాయతని ఎంత ప్రేమను చూపిస్తాయి, అవి పెంచిన వ్యక్తి మీద ఎంత అభిమానాన్ని చూపిస్తాయి. ఒరే ఇదేం మనుషులు దుర్మార్గం. ఒక నర్సింగ్ చేసినటువంటి వ్యక్తి ఏదో కష్టకాలంలో హాస్పిటల్కి వెళ్తే మత్తు మంది ఇచ్చి నర్సింగ్ స్టాఫ్ సభ్యుడు అత్యాచారం చేశాడు. కాస్త స్పృహలో ఉన్నటువంటి ఆమె రూము బయట ఉన్నటువంటి భర్తను పిలిచే ప్రయత్నం చేసినా లాభం లేకపోయింది. భర్తను బయట ఉండంగానే, గది బయట ఉండంగానే ఈ దుర్మార్గుడు ఆ పని చేసినాడు అనమాట. అయితే పూర్తిగా మేలుకు వచ్చాక బాధితురాలు విషయాన్ని భర్తకు చెప్పడంతో భర్త వచ్చేసి పోలీసులకు ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నారన్నమాట. నిజం చెప్తున్నానంటే రాక్షసులు కూడా ఇలాంటి భావజాలంతో ఉండరేమో నాకు అనిపిస్తూ ఉంటుంది. రాక్షసులు రాక్షసులు మనం అంటూ ఉంటాం, వింటూ ఉంటాం, కానీ నిజంగా భూమి మీద నిన్నగాక మొన్న 3 నెలల 6 నెలల పసికందు మీద అత్యాచారం, వాడు సూసైడ్ చేసుకుని చచ్చినాడు అంటే సెకండరీ. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే 9వ తరగతి 8వ తరగతి పిల్లగాళ్ళు 6వ తరగతి పాపని అత్యాచారం చేసి నీళ్ళలో పడేసినారు. అరే ఎటుపోతుంది సమాజం? 31 ఏళ్ల మహిళ మీద నర్సింగ్ స్టాఫ్ ఉద్యోగి ఆ విధంగా అత్యాచారం చేసినా అంటే ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లా, ఛీ అనిపిస్తుంది.